YM6 news కి స్వాగతం.
అన్ని దానాలలో కెల్లా రక్తదానం ఎంతో గొప్పదని కూకట్పల్లి శాసనసభ్యులు మాధవరం కృష్ణారావు అన్నారు. సోమవారం ఓల్డ్ బోయినపల్లి డివిజన్ పరిధిలోని భాగ్యశ్రీ గార్డెన్స్ లో రక్తదాన శిబిరంతో పాటు ఉచిత వైద్య శిబిరాన్ని రాఘవేంద్ర హాస్పిటల్ సహకారంతో మన్నే ఉదయ్ యాదవ్ ఏర్పాటు చేశారు. తెలంగాణ ఉద్యమకారుడు దివంగత నేత మన్నే గణేష్ యాదవ్ జ్ఞాపకార్థం అతని కుమారుడు బోయినపల్లి మార్కెట్ వైస్ చైర్మన్ మన్నే ఉదయ్ యాదవ్ ఆధ్వర్యంలో నిర్వహించిన కార్యక్రమానికి ఓల్డ్ బోయినపల్లి డివిజన్ కార్పొరేటర్ ముద్దం నరసింహ యాదవ్తో కలిసి కూకట్పల్లి శాసనసభ్యుడు మాధవరం కృష్ణారావు హాజరై ప్రారంభించారు. మరి అదేవిధంగా BRS పార్టీ సీనియర్ నాయకులు, మాజీ కార్పొరేషన్ చైర్మన్లు ఎర్రోళ్ల శ్రీనివాస్, జగన్మోహన్ రావు, మార్కెట్ కమిటీ మాజీ చైర్మన్ నరేందర్ గౌడ్, టిఎన్ శ్రీనివాస్, మాజీ councillor Makkala Narasingarao, BRS party senior నాయకులు, ఎంఆర్పీఎస్ నాయకులు తదితరులు హాజరై మన్నే గణేష్ చిత్రపటానికి నివాళులర్పించారు. ఈ సందర్భంగా MLA కృష్ణారావు మాట్లాడుతూ రక్తదాన శిబిరాన్ని ఏర్పాటు చేసి ఉచిత హెల్త్ క్యాంపు నిర్వహించిన మన్నే ఉదయ్ యాదవ్ను ప్రతి ఒక్కరూ ఆదర్శంగా తీసుకుని ముందుకు వెళ్లాలని పేర్కొన్నారు. తలసేమియా వ్యాధిగ్రస్తులు అత్యవసర సమయాలలో రక్తం కావాల్సిన వారికి రక్తదాతలు ప్రాణదాతలుగా నిలుస్తారని తెలిపారు. ఈ సందర్భంగా కార్పొరేటర్ ముద్దం నరసింహ యాదవ్ మాట్లాడుతూ మన్నే గణేష్ యాదవ్ తనకు రాజకీయ గురువు అని, అలాంటి వ్యక్తి అకాల మరణం పొందడం తీరని లోటు అని అన్నారు. ఆయన జ్ఞాపకార్థం అతని కుమారుడు ఉదయ్ ఇలాంటి కార్యక్రమాలు చేయడం సంతోషకరమని అన్నారు. ఈ సందర్భంగా స్థానికంగా ఉన్న ప్రజలు వైద్య శిబిరానికి హాజరై వివిధ వైద్య పరీక్షలు చేయించుకున్నారు. ఈ కార్యక్రమంలో పార్టీ సీనియర్ నాయకులు కర్రె జంగయ్య, గడ్డం నరసింహరావు, ఇజాజ్బాయ్, ఇర్ఫాన్ బాయ్, మేకల హరినాథ్, మట్టి శ్రీనివాస్, బుర్రి యాదగిరి, మేరాజ్ బాయ్, BRS పార్టీ నాయకులు తదితరులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
జన్మదినము తర్వాత ఆయన చనిపోయి 5 సంవత్సరాలు కాబట్టింది కాబట్టి దాని సందర్భంగా అతని ఇద్దరు కుమారులు శివకుమార్ యాదవ్ అండ్ ఉదయ్ కుమార్ యాదవ్ వీళ్ళు ఆయన గుర్తింపుకు ఆయన ఈ బోయినపల్లిలో ఒక నాయకుడిగా ఎదిగి ఈ బస్తీకి, ఈ డివిజన్కి ఎన్నో సేవలు చేసినటువంటి మహా వ్యక్తి. ఆ వ్యక్తికి నివాళులర్పిస్తూ ఈరోజు ఎంతో మంచి కార్యక్రమం తీసుకోవడం జరిగింది. గతంలో కూడా 1 ఇయర్లో బ్లడ్ క్యాంప్, ఆయన చనిపోయే ఒక సంవత్సరం అప్పుడు కూడా బ్లడ్ క్యాంప్ పెట్టడం జరిగింది. అలాగే ఈరోజు మామూలుగానే కాదు, మన రాఘవేంద్ర హాస్పిటల్ ఆధ్వర్యంలో టోటల్
ఈరోజు గణేష్ యాదవ్ అనే మా బావగారు 58వ జన్మదినం జరుపుతున్నందుకు ముఖ్య అతిథిగా మా కూకట్పల్లి MLA కృష్ణారావు గారు, మా డివిజన్ ప్రెసిడెంట్ ఇర్ఫాన్ భాయ్, హర్నాథ్ గారు, మార్కెట్ చైర్మన్ మాజీ నరేంద్ర అన్న గారు, కర్ర జంగయ్య గారు, ఎక్స్ కౌన్సిలర్ మక్కల్ నర్సింగ్ గారు, అలాగే ఇంకా వచ్చిన మా డివిజన్ అందరికీ, అలాగే రాజన్న గారికి, నా తమ్మునికి, మా అల్లునికి అందరికీ పేరు పేరున ధన్యవాదాలు. ఆయన గణేష్ యాదవ్ ఫౌండేషన్ పైన ఈరోజు హెల్త్ కార్యక్రమం, చెకప్లు, అలాగే బ్లడ్ డొనేషన్ అన్నీ కూడా పెట్టడం జరిగింది. ఆయన అభిమానంతో అందరూ కూడా వచ్చి బావగారు, ఎందుకంటే ఆయన ఉద్యమంలో కానీ గతంలో బీజేపీలో ఈరోజు నేను రాజకీయాల్లో రావడం కారణం గణేష్ యాదవ్, ఐలేష్ గౌడ్, మన ఇంకొక ముగ్గురు నన్ను రాజకీయాల్లో తీసుకొచ్చారు. అప్పటి నుంచి అంటే మేము మేనబావ చిన్నప్పటి సంది కూడా మేమంతా ఒక దగ్గర ఉన్నాము. అలాగే రాజకీయాలు తీసుకొచ్చి రాజకీయాల చురుగ్గా పాల్గొని అన్నీ చేసి ఎన్నట్టుగా ఉండి ప్రజలకు సర్వీస్ చేసి ఆయన అనుకోని కారణం అకాల మరణంతో ఏదైనా చాలా బాధాకరం. తెలంగాణ ఉద్యమంలో కూడా బాగా పనిచేసిండు. ఎలక్షన్లో కానీ ప్రజలతో కానీ మమేకమై ఎప్పుడు కూడా ప్రజా సర్వీస్ చేస్తుండే. అటువంటి వ్యక్తి లేదు కాబట్టి మా అల్లుడు ఉదయ్ యాదవ్, మన ఇంకో అల్లుడు ఇద్దరు వాళ్ళ తండ్రి జ్ఞాపనార్థం మంచి ప్రోగ్రామ్ చేయాలన్న ఉద్దేశంతో ఈ ప్రోగ్రామ్ చాలా సక్సెస్ఫుల్గా అయింది. హెల్త్ క్యాంపు, బ్లడ్ డొనేషను అన్నీ కూడా చాలా చక్కగా చేసిండ్రు. ఎందుకంటే తల్లిదండ్రులు గుర్తించుకోవడం పిల్లలకు చాలా ఈ రోజులలో మర్చిపోయే టైంలో తల్లిదండ్రులు లేకుండా చేస్తున్న దానికి మా అల్లుళ్ళందరికీ ఇద్దరికి కూడా ఉదయపూర్వక నమస్కారాలు. అలాగే మా మన్మడు, మా బావ చనిపోయినాక పెళ్ళైనాక మళ్ళా గణేష్ యాదవ్ రూపంలోనే ఈయన కూడా మళ్ళీ ఇంట్లో వచ్చింది కాబట్టి అందరికీ ఆయన చనిపోయినా కానీ ఒక మళ్ళీ మన్మడు వచ్చింది కాబట్టి జర అందరు సుఖశాంతులు ఉన్నాయి. ఆయన ఆత్మ శాంతిస్తూ ఆయన చేసిన సర్వీసు ఉద్యమంలో చేసిండు, బీజేపీలో చేసిండు, ప్రజలతో మాయంబడి కూడా నిరంతరం పనిచేసి ఇదైండు. ఆయన ఆత్మ శాంతించాలి. అందరు కూడా వచ్చి బ్లడ్ డొనేషన్ కానీ హెల్త్ క్యాంప్లో పాల్గొన్న అందరికీ నమస్కారాలు, ధన్యవాదాలు. Thank you.
కీలక పాత్ర వహించి తెలంగాణ సాధించే దాంట్లో కూడా ముందుకు నుంచి పెద్ద ఉద్యమంలో పాల్గొని నా ఎలక్షన్లో 18లో కూడా బ్రహ్మాండంగా పనిచేసి నా గెలుపు కృషి చేసినటువంటి గణేశన్నకు శ్రద్ధాంజలి ఘటిస్తూ ఆయన చేసినటువంటి మంచి పని ఈరోజు వాళ్ళ కుమారుడు నిజంగా బర్త్డే కూడా ఆయన జ్ఞాపకం చేసుకోవడం అనేది ప్రతి కొడుకుకు బాధ్యత. తల్లిదండ్రుల కన్నా గొప్ప అనేటువంటి వాళ్ళు లేరు. దేవుని కన్నా గొప్పోళ్ళు తల్లిదండ్రులు. తల్లిదండ్రులు మన మధ్య లేకపోయినప్పుడు కూడా మనం వాళ్ళందరినీ ఎప్పుడు గుర్తుంచుకోవాల్సిన అవసరం ఉంది. ఈరోజు గణేష్ అన్న నా కొడుకును ఈ రకంగా చేస్తున్నాడని బయట నుంచి కూడా ఆశీర్వదించే విధంగా కొడుకులు ఆశీర్వదించాలి చేసుకోవాలి. ఎందుకంటే తండ్రిని కానీ తల్లిని కానీ ఎప్పుడు కూడా మరవకూడదు. అది మనిషి వల్ల కూడా మంచిది కాదు. ఎవరైనా సరే ఎట్టి పనులు కార్యక్రమాలు చేసి పుల్ల కార్యక్రమాలు ఈ రోజున health camp, eye camp, bed camp, విధంగా బెడ్ క్యాంపు ఎవరైతే ఈరోజు అలా పాల్పంచుకుంటున్నటువంటి వారు ఉన్నారో, ఎవరికైతే ఆపద వచ్చినప్పుడు ఆ బెడ్ ద్వారా రక్షించడానికి అవకాశాలు ఉంటాయి. ఇప్పుడు 6 మంత్స్ ఒకసారి బెడ్ వేయడం వల్ల ఏమైతే చాలా మంది అనుకుంటారంటే బెడ్ ఇస్తే తగ్గుతుంది, బలం తగ్గుతుంది అనుకుంటారు. 6 మంత్స్ ఒకసారి ఇస్తే దేవుళ్ళకు సాయం చేస్తున్న వాళ్ళు, బతికించిన వాళ్ళ మనకు కూడా కొత్త బ్లడ్ వచ్చే అవకాశాలు ఉంటాయి. కాబట్టి వాళ్ళు కూడా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తూ ఈ కార్యక్రమంలో పాల్గొంటున్నటువంటి ముద్ద నరసింహ కార్పొరేటర్ గారికి, నరేంద్ర గారికి, జంగయ్య మామ గారికి, నరసింహ అందరూ కూడా వాళ్ళ కుమారులందరూ కూడా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తారు. జై హింద్.